హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము చికెన్ పెప్పర్ కబాబ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. చికెన్ పెప్పర్ కబాబ్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంత సాఫ్ట్గా టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అర్ధ కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు నీళ్ళల్లో బాగా కడుక్కొని తడి లేకుండా చూసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. వేసుకొని ఒక టీ స్పూను పసుపు పొడి, ఒక టీ స్పూను ధనియా పౌడరు, అర్ధ టీ స్పూన్ జీ జీరా పౌడరు, అర్ధ టీ స్పూను సోంపు పౌడరు. మనము పెప్పర్ కబాబ్ కాబట్టి ఫుల్గా రెండు టీ స్పూన్లు పెప్పర్ పౌడరు. అలాగే మనము ఓన్లీ వెల్లుల్లి అనమాట దంచింది కచ్చాపచ్చగా ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, ఐదు పచ్చిమిరపకాయలు, పుదీనా కొద్ది కొద్దిగా తీసుకొని ఇదంతా గ్రైండ్ చేసుకుందాం. పేస్ట్ చేసుకొని నేనైతే ఇది మొత్తం వేసేసానండి. ఇప్పుడైతే రెండు స్పూన్లు వేసాను. కారం చూసుకొని నాకు మొత్తం సరిపోయిందనమాట. మీరు కారం తినగలిగినంత వేసుకోండి. ఒక టీ స్పూను గరం మసాలా, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని రెండు టీ స్పూన్లు కార్న్ఫ్లోరు, ఒక టీ స్పూన్ మైదా మైదా వేసుకొని ఒక కోడిగుడ్డు కొట్టి వేసుకుందాము. ఇదంతా పీసులకు బాగా పట్టిద్దాము. అరచెక్క నిమ్మ చెక్క గింజలు తీసేసి జ్యూస్ మాత్రం పిండుకుందాము. ఇంతే అండి, ఇంకేమీ లేదు. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్టు. మనం ఏమి కొనక్కర్లేదు, ఇవన్నీ ఇంట్లోనే అవైలబుల్గా ఉంటాయి కదండి ప్రతి ఒక్క ఇంట్లో. చాలా బాగుంటుంది. మనము కబాబ్ పౌడరు తేనక్కర్లేదు, వేయక్కర్లేదు. ఇలా పెప్పర్ కబాబ్ చేసి చూడండి. ఆహా ఆహా, నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి. మామూలు చికెన్ కన్నా ఇట్లా ఇలా చేసామంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇదంతా బాగా ముక్కలకు పట్టించి half an hour minimum half an hour అండి బయట ఉంచి, దానిపైన ఫ్రిడ్జ్లో నేనైతే ఒక మూడు అవర్లు ఉంచేసాను. మీరు ఒక హాఫ్ అన్ అవర్ బయట ఉంచైనా చేసుకోవచ్చు. కరివేపాకు కూడా కొద్దిగా వేసుకుందాం. పచ్చిమిర్చి ఒక నాలుగైదు చీల్చి వేసుకుందాం పొడవుగా. ఇదంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి పెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ పైన మీ ఇష్టం అండి. ఫుల్ డే మీకు ఎప్పుడు వీలుంటే, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం.
నేను ఒక మూడు అవర్ల తర్వాత చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక్కొక్క పీస్గా తీసుకొని మనం ఆయిల్లో వేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఎప్పుడు తిని ఉండరు ఇంత టేస్టు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నాకైతే డైలీ పెట్టినా కూడా తినేస్తానండి నేను, అంత టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. నాకు చికెన్ అంటేనే ఎక్కువ పెద్దగా ఇష్టం ఉండదు, కానీ ఈ పెప్పర్ చికెన్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. సూపర్గా ఉందండి. ఇలా కోక్ పీస్గా వేసుకొని రెండు పక్కల కాల్చుకొని తీసేసుకోవడమే. మనం మ్యారినేట్ చేసి పెట్టేదానివల్ల ముక్క ఆల్రెడీ సాఫ్ట్ అవుతుంది. అలాగే మనము ఇలా వేయించుకున్నామంటే అంతా మనం వేసిండే మసాలా అంతా ముక్కకు పట్టేసి ఉంటుంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. మీరు పెప్పర్ ఆమ్లెట్ కూడా సూపర్గా ఉంటుందండి. పెప్పర్ వేస్తేనే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. పుదీనా, కొత్తిమీర అన్నీ వేసాం కాబట్టి, వెల్లుల్లి అలాగే అల్లము వెల్లుల్లి పేస్టు మొత్తం వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చూసారా, చాలా టేస్టీగా ఉంటుందండి. తిని చూద్దామా? తిని చూద్దాం. నాకైతే ఇంక వేరే లెవెల్ అనిపిస్తుంది, సూపర్గా ఉందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఒక ఉల్లిపాయ నంచుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.